హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఛరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపరిష్. వందే గురుపదద్వంద్వమవామానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. కాశీని విడిచిపెట్టి దక్షిణ భారతదేశమైనటువంటి దక్షారామ క్షేత్రానికి ఎందుకు రావలసి వచ్చిందో వ్యాసభగవానుడు అగస్త్యుడికి చెప్తూ, వాళ్ళకి 7 రోజుల పాటు కాశీలో భిక్ష దొరకకపోవడము, తర్వాత అన్నపూర్ణ భవాని విశాలాక్షి భవానిగా వండి అన్నపూర్ణ భవానిగా ఆవిడే వడ్డిస్తూ ఉంటుంది. ఆవిడ వడ్డించినటువంటి ఆ ఘట్టం అంతా కూడా చెప్పాడు. చెప్పిన తర్వాత ఇంకా అంటాడు అగస్త్య, మేము భోజనం చేసిన తర్వాత ఆ ఇంటిలో మేము అక్కడ విశ్రమించడానికని మాకు అక్కడ ఏర్పాటు చేశారు. అక్కడ ఏర్పాటు చేస్తే ఆ విశ్రమించినటువంటి ఆ ప్రదేశానికి విశాలాక్షి విశ్వేశ్వరులు ఇద్దరూ కూడా చంద్రబింబానన చంద్రరేఖామౌళి నీలకుంతల భార నీలగళుడు, ధవళాయతేక్షణ ధవళాఖిలంగుడు, మదన సంజీవని మదనహరుడు, నాగేంద్రని భయాన నాగకుండలధారి భువనమోహన గాత్ర భువనకర్త, గిరిరాజకన్యక గిరిరాజ నిలయుండు సర్వాంగ సుందరి సర్వగురుడు, గౌరి శ్రీ విశ్వనాథుండు కనకరత్న పాదుకలు మెట్టి చుట్టూలు పట్టుకొనుచు ఎగుదించెరు ఎయ్యోర మొసగ మొసగ విహరణ క్రీడం ఆయున్న వేదిక కప్పుడు. మేము ఎక్కడైతే మాకు విశ్రమించడానికి స్థలాన్ని ఏర్పాటు చేశారో ఆ ప్రదేశానికి విశాలాక్షి విశ్వేశ్వరులిద్దరూ కూడా ఒకరి చెయ్యి ఒకళ్ళు పట్టుకుని చక్కగా వయ్యారంగా నడుస్తూ వచ్చారయ్యా. ఆవిడ జడ చూస్తే ఇంద్రనీలమణులలాగా నల్లగా ప్రకాశిస్తోంది. అక్కడక్కడ చిన్న పిసరు తెల్లటి జుట్టు ఉన్నది అన్నాడు. ఇంకా ఆవిడ జడ ఇంద్రనీలమణుల్లాగా నల్లగా ఉన్నది కదా, అయ్యవారి కంఠం ఇంద్రనీలమణుల్లాగా నల్లగా ప్రకాశిస్తున్నది. గరళకంఠుడు కదా ఆయన, నీలకంఠుడు కదా. ఆవిడ ముఖం చంద్రబింబంలా ఉన్నది. మరి అయ్యవారో ఆవిడ శిరస్సు మీద బాలచంద్రుడున్నాడు కదా, చంద్రవంక ఉంది కదా, శశిశేఖరుడు కదా. ఆమె ముక్కుకు మంచి ముత్యం ఉన్నది, ఆయన ముత్యాలహారం వేసుకుని ఉన్నాడు. ఆవిడ అమ్మ చెవులకి బంగారు దుద్దులు మెరుస్తున్నాయి. ఆయన చెవుల యందు పాములు అనేటటువంటి కుండలాలు బంగారం రంగులో మెరుస్తున్నాయి. ఆమె నుదుటిన చక్కని బొట్టు ఉన్నది, చక్కని చుక్క. ఆయన నుదుటన ఒక కన్ను ఉన్నది, ముక్కంటి కదా, ఆ భాగంలో పాల భాగంలో కన్నుంది. ఆమె చూపు లేడి చూపులాగా ఉన్నది, ఆయన చేతిలో లేడి పిల్ల ఉన్నది. అమ్మ పెదవులు చిగురుటాకులను పోలి ఎర్రగా ఉన్నాయి, ఆయన జడలు చిగురుటాకులను పోలి ఎర్రగా ఉన్నాయి. ఆమె మంచి గంధం పూసుకుని ఉన్నది అమ్మ, అయ్య మంచి గంధం లాంటి శరీరాన్ని కలిగి ఉన్నాడు. అమ్మ ఏనుగులాగా మందగమనంలో నడుస్తోంది. అయ్యో ఆయన కరిచర్మాంబరధరుడు, ఏనుగు చర్మాన్ని ధరించి ఉన్నాడు. ఈవిడ మన్మధుణ్ణి పెంచుతుంది, ఆయన మన్మధుణ్ణి తుంచుతాడు. ఈవిడ పర్వతరాజు కూతురు, ఆయన పర్వతాల్లో నివసిస్తూ ఉంటాడు, కైలాసగిరివాసుడు కదా. ఆమె అన్ని లోకాలకు తల్లి, ఆయన అన్ని జగాలకు తండ్రి. ఆమె విశాలాక్షి, విశాలమైనటువంటి నేత్రాలు ఉన్నాయి అమ్మకి. ఆయనో విశాలమైనటువంటి ప్రభుత్వం గలవాడంటే ఈ విశాల విశ్వమంతా కూడా ఆయనది. అటువంటి ఆది దంపతులు ఒకళ్ళు చెయ్యి ఒకళ్ళు పట్టుకుని మేమందరమే కూడా అక్కడ కూర్చున్నటువంటి అక్కడికి వచ్చారు. ఆ అరుగు దగ్గరికి ఎక్కడైతే మేము అరుగు భోజనం చేసిన తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి ఇచ్చారో ఆ అరుగు దగ్గరికి వాళ్ళు వచ్చారు. అక్కడ ఈ సందర్భంలో గౌరింజూచిన ఇప్పుడంచిత మహాకారుణ్య సంపత్తియున్ తారానాయక మౌళి చూచినప్పుడు చత్క్రోధనం రంభముం అంటాడు. ఆవిడ చూస్తే ఎంతో శాంతంగా కనిపిస్తూ ఉంటుంది, అయ్య చూస్తే చాలా వేడిగా ఉన్నాడు అని చెప్పేసి ఇక్కడ అంటాడనమాట. అన్న తర్వాత వ్యాసుడంటాడు కాశీ గురించి చెప్తూ, కాశీ శివునకు శుద్ధాంతకాంతగాన దానిపై నల్గి కోపపాత్రంబునైతి, కాశీగౌరికి సవతియవుగాన దానిపై నల్గి ప్రేమపాత్రంబునైతి. శివుడికి ప్రియురాలు వంటిది కాశీ, భార్య లాంటిదే. కాబట్టి అటువంటి శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కాశీ మీద అలిగి అయ్య యొక్క కోపానికి పాత్రుణ్ణయ్యాను. ఎంతైనా సరే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలాగా, ఇల్లాలకి ప్రియురాలు సవతే కదా ఎప్పుడైనాను, గౌరీదేవికి సవితిలాగే కదా అవుతుంది అక్కడ మరి కాశీ. అందుకని ఆవిడకి సవితి కాబట్టి దాని మీద అలగడం వల్ల కాస్తంత నేను గౌరీదేవికి బహుశా ప్రేమపాత్రునయ్యానేమో. ఆ సమయంలో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆవిడ ఎంత చల్లగా ఉందో ఆయన అంత వేడిగా ఉన్నాడు. అదే చెప్తాడు అక్కడ, గౌరిని చూచిన ఎప్పుడు అచింత మహాకారుణ్య సంపత్తి కలిగి ఉన్నది అంటాడు. ధారానాయక మౌళి చూచినప్పుడు అత్యంత క్రోధానంతరం భై ఉన్నాడు అంటాడు. ఆయన అంత క్రోధంగా ఉన్నట్ట అమ్మ అంత చల్లగా చూస్తున్నది. ఆయన జటాజూటం మీద ఉన్నటువంటి ఆ చంద్రరేఖ నన్ను చూసి వెక్కిరించిందయ్యా. ఆయన ధరించినటువంటి నాగ కుండలాలు ఏవైతే ఉన్నాయో నీ పని పడతాం చూడరా అన్నట్లుగా అవి క్రోధంగా ఉన్నాయి. ఆయన నడిచి వస్తుంటే కైలాస పర్వతమే ఒక మూర్తిగా ఆవిర్భవించి వస్తున్నట్లుగా అనిపించింది. సర్వలోకేశ్వరుడు సర్వలోక పూజితుడు అయినటువంటి ఆ కైలాసపతి అయ్యా అమ్మతో కూడి మా వేదిక దగ్గరికి వచ్చాడు. వెంటనే మేమందరము ఠక్కున లేచి నిలబడి ఆ ఆది దంపతులకు రెండు చేతులు జోడించి నమస్కారం చేసి ఓ పక్కన అలా ఒదిగి ఉన్నాం. ఎంతో వినయం ఉన్నటువంటి విద్యార్థి తన ఉపాధ్యాయుడి దగ్గర రెండు చేతులు కట్టుకుని ఎలా ఒదిగి ఉంటాడో అలా ఒదిగి ఉన్నాం. అప్పుడు ఆ పార్వతీ పరమేశ్వరులిద్దరూ కూడా ఆ బ్రహ్మాండమైనటువంటి ఆ వేదిక మీద కూర్చున్నారు. కూర్చున్నప్పుడు చెప్పాము కదా, అయ్య అసలే చాలా క్రోధంతో ఉన్నాడు. క్రోధము అంటే కోపానికంటే ఎక్కువ ఏదైతే ఉంటుందో దాన్ని క్రోధము అంటారు. అటువంటి ఆ శంకరుడు క్రోధంతో రుద్రుడై నా వైపు చూశాడు. చూసి అంటాడు, ఓరి దురాత్మ, నీవారముష్టి పంచాభాస యోజన గంధి ప్రథమ పుత్ర, దేవరన్యాయ దుర్భావనా పరతంత్ర బహుసంవితావృధాన పాఠపఠన భారత గ్రంథ గుంభన పండితం మన్య నీవా మదీయ పత్నికి అశేష కైవల్య కళ్యాణ ఘంటాపథమునకున్ కాశీపురికి నిష్కారణంబ శాపమిచ్చదనని అనాచారణ సరణి అడుగుపెట్టిన వాడవహంకరించి పొమ్ము నిర్భాగ్య మాయూరి పొలము వెడలి ఎచటికేన్ శిష్యులు నీవు ఈ క్షణంబే అన్నాడు. అంత కోపం వచ్చేసింది. కోపంతో నా వైపు చూసి, ఓరి దురాత్మ, యోజన గంధి ప్రథమ పుత్ర అంటే సత్యవతికి పుట్టినటువంటి మొట్టమొదటి బిడ్డ, మొట్టమొదటి కొడుక. ఇక్కడ ఎత్తి పొడుపు మాట కనిపిస్తుంది. వేదాలను నిర్వివాదాలుగా తీర్చినవాడనని, బండెడు బరువుగల భారతాన్ని రచించిన పండితుడినని నీకు అత్యంత గర్వమే. నీ గర్వం అంతా ఇంతా కాదు. నువ్వు ఇవన్నీ చేశావని నీ అంతటా నువ్వే పొంగిపోతున్న మూర్ఖుడా, సదా కైవల్య కళ్యాణ జన్మభూమి అయి నాకు భార్యయే ఉన్నటువంటి ఈ కాశికాపురిని అకారణంగా శాపం పెట్టడానికి వచ్చావా? తీర్థయాత్రలు తిరుగుతూ తిరుగుతూ కాశీకి ఎందుకురా నువ్వు వచ్చావు? ఇదిగో చెప్తున్నాను, నీ శిష్యులనందరినీ వెంట పెట్టుకుని ఇప్పుడే, ఈరోజే, ఈ క్షణమే ఈ కాశీనగరాన్ని వదిలిపెట్టి ఇంకో చోటికి పో. ఇదిగో ఒక్కసారి చూడు, అలా పోకుండా ఇక్కడే ఉండడానికి ప్రయత్నించావా నీ తల రాతికేసి పగలగొట్టేస్తాను. నీచకర్ముడా, ఈ కాశికాపురాన్ని నిందించడానికి చూసినటువంటి నీకు అసలు ఇంత మాత్రం శిక్ష చాలదు అని చాలా కోపంతో పలికాడయ్యా. వెంటనే నేను ఆ పురాణ దంపతుల కాళ్ల మీద పడి హరహరా అని అక్కడి నుంచి కదిలి ఇంకో చోటుకి వెళ్ళడానికి సిద్ధమైపోతూ ఉండగా అప్పుడు అమ్మ నాతో మాట్లాడిందయ్యా. నా బాధ చూసి, ఎంతైనా అమ్మ కదా, కన్న కొడుకు బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేదు కదా, అందుకని అప్పుడు అమ్మ నాతో మాట్లాడింది. అమ్మ నాతో ఏం మాట్లాడిందో, మా అయ్యతో అమ్మ కవి వ్యాస భగవానుడితో ఏం మాట్లాడిందో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.